hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందూపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు. జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన. కారం కొట్టిర్రు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22 ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందూపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన. కారం కొట్టిర్రు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22 ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందూపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన. కారం కొట్టిర్రు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22 ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందుపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన.
కారం కొట్టిరా?
కరం కొట్టిరు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22, ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22 20 ప్రాంతాన
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందుపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన.
కారం కొట్టిరా?
కరం కొట్టిరు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
722.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
ఎగ్జాక్ట్లీ 7:22.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందుపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన. కారం కొట్టిర్రు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
722.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
ఎగ్జాక్ట్లీ 7:22.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందూపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన. కారం కొట్టిర్రు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
722 ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందూపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన. కారం కొట్టిరు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22 ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన.
hyderabad నగరంలోని దిల్సుఖ్ నగర్లో కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్క్ సమీపంలో చందూనాయక్ అనే కమ్యూనిస్టు నేతపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా ఘటనా స్థలంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. పార్కులో ఆయన వాకింగ్ చేస్తుండగా దుండగులు ఈ దారుణానికి పాల్పడ్డారు. స్థానికంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం 6 గంటల సమయంలో చందు రాథోడ్ శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేయడానికి వచ్చారు. కారులో నలుగురు వచ్చి ముసుగు ధరించిన వ్యక్తులు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని నేరుగా కాల్పులకు తెగబడ్డారు. మృతుడి చందుపై కారం చల్లి ఆ తరువాత దాడి చేశారు. 4 నుంచి 5 రౌండ్ల కాల్పులు జరిగాయని చెబుతున్నారు. బుల్లెట్లు ఛాతీ భాగంలోకి దూసుకెళ్లడంతో రాథోడ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు malakpet పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెంటనే మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దించారు. శునక దళాలు, ఫోరెన్సిక్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. శాలివాహన నగర్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వ్యక్తిగత కుట్రనా లేకపోతే ఏదైనా రాజకీయ అంశమే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు రాథోడ్ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా తెలంగాణలో పలు ఉద్యమాలకు ముందుండే నాయకుడిగా పేరుగాంచారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన నేతగా గుర్తింపు పొందారు. malakpet ప్రాంతంలో బలమైన సామాజిక వృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో సక్రియంగా పాల్గొంటూ వచ్చారు. ఆయన హత్య వార్త తెలియగానే పార్టీ శ్రేణులు, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. కమ్యూనిస్టు పార్టీ నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అంటూ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ దుండగులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు.
అయితే ఆ బండి తీసుకుని వస్తున్నా, వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ కొంచెం కొంచెం వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గల్లకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసిండు ఈయన.
కారం కొట్టిరా?
కరం కొట్టిరు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ 7.